పుట్టింటి నుండి డబ్బులు తీసుకురావాలంటూ నిత్యం భార్యను వేధిస్తూ చివరికి కట్టుకున్న భార్యనే కడతేర్చాడు ఆ భర్త. తన భార్య అదృశ్యమైందని పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆ భర్తకు తన కూతురు ఫిర్యాదుతో మరో కొత్త కోణం వెలుగు చూసింది. దీంతో చివరికి కట్టుకున్న భర్త కటకటాల పాలయ్యాడు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం కిష్టారం గ్రామానికి చెందిన జంగిరెడ్డి పోలేపల్లి పారిశ్రామిక వాడలో ఓ కంపెనీలో పనిచేస్తున్నాడు. కాగా గత కొంతకాలంగా తన భార్య అతని పుట్టింటి నుండి డబ్బులు తీసుకురావాలంటూ నిత్యం భార్యను వేధించేవాడు. దీంతో గత శుక్రవారం తన భార్యను పోలేపల్లి సమీపంలో నిర్మానుష్య ప్రదేశంలోకి తీసుకెళ్లి తనను చంపుతానని బెదిరించాడు. దీంతో భయాందోళనకు గురైన అనిత పెద్ద కూతురు అయిన శ్వేతకు ఫోన్ చేసి తన తండ్రి చంపుతున్నాడని తెలిపింది. దీంతో హైదరాబాద్లో ఉన్న కూతురు శ్వేత తన దగ్గరికి రమ్మని తెలపడంతో భర్త జంగిరెడ్డి జడ్చర్ల బస్టాండ్లో బస్సు ఎక్కిస్తానని తెలిపి అనంతరం ఆమెను పోలేపల్లి పారిశ్రామిక వాడలో డంపింగ్ యార్డ్లోని తలపై బండరాయితో మోదీ చంపేశాడు. అనంతరం పోలీస్ స్టేషన్కు వెళ్లి తన భార్య కనిపించడం లేదంటూ ఈ నెల 17వ తేదీన భర్త జంగిరెడ్డి భార్య అదృశ్యంపై ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా పెద్ద కూతురు శ్వేతను పోలీసులు విచారించడంతో తన తండ్రిపై అనుమానం ఉందని అసలు విషయం తెలిపింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఈరోజు భర్త జంగిరెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించడంతో భార్యను డబ్బుల కోసం వేధించి చంపానని డంపింగ్ యార్డ్ వద్దకు తీసుకువెళ్లి పోలీసులకు చూపించాడు. దీంతో డంపింగ్ యార్డులోని మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు అనిత మృతదేహాన్ని వెలికితీసి అక్కడే పోస్టుమార్టం నిర్వహించారు. కాగా భార్య అనిత చెల్లెల్ని పుట్టింటి వారు ఆర్థికంగా ఆదుకుంటున్నారని, తన భార్య అనిత కూడా డబ్బులు తీసుకురావాలని నిత్యం వేధించేవాడినని, చివరికి డబ్బులు తీసుకురాకపోవడంతో తానే తన భార్యను చంపానని జంగిరెడ్డి స్వయంగా ఒప్పుకున్నాడని, ప్రస్తుతం నిందితుడు తమ అదుపులో ఉన్నాడని, అతనిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతుందని జడ్చర్ల పట్టణ సీఐ ఆదిరెడ్డి తెలిపారు.
మళ్ళీ ఫస్ట్ నుంచి.
B Jangireddy, residence of Kistaram. ఆయనతో పాటు వాళ్ళ అల్లుడు మరియు వాళ్ళ యొక్క రిలేషన్ అందరూ కూడా మన పోలీస్ స్టేషన్కి వచ్చారు. 20వ తారీఖు తన భార్య అనిత కనపడతలేదని ఆమెని 17వ తారీఖు మధ్యాహ్నం సుమారుగా 2 గంటలకి బస్ ఎక్కించినానని మనకి మిస్సింగ్ కేసు కింద పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ కేసు నమోదుపరిచి ఆ రోజు నుంచి ఇన్వెస్టిగేషన్ పరిశోధన చేస్తున్నాం. ఈరోజు మార్నింగ్ వాళ్ళ బిడ్డ అయిన ఫస్ట్ బిడ్డ తన తండ్రి మీద అనుమానం ఉంది ఈ మరణం పైన స్ట్రాంగ్గా చెప్పడం వల్ల ఈరోజు మార్నింగే కిష్టారం విలేజ్లో అతన్ని పట్టుకొని క్వశ్చన్ చేయగా అతను తన భార్యని అతనే చంపినట్టు ఆయన వస్తే ఆ యొక్క డెడ్ బాడీని చూపిస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆయన చెప్పిన తర్వాత ఈ ప్రాంతానికి కిష్టారం మన పోలేపల్లి అవుట్స్కట్స్ సెజ్ యొక్క వేస్ట్ మెటీరియల్ పడేసే ప్లేస్కి వచ్చి అతను ఆ యొక్క భార్యని చంపి ఎక్కడైతే పడేశాడో ఆ డెడ్ బాడీని ఆయన చూపించడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషను ఆయన కోర్టుకు పంపించి విచారణ చేయడం జరిగింది.